Hi friends, welcome to my channel. Friends, నేనైతే మేకలు తోలుకొని వచ్చిన ఈరోజు. జస్ట్ సరదాగా ఈరోజు హాలిడే కాబట్టి వచ్చినాను. అవి మా ఇంట్లోటే కాబట్టి చూడండి ఎంత ఇష్టమో నేనంటే దీనికి. కొమ్మ పాపం పోనీ లేని కొమ్మ వంచిన వంచితే అది నా మీదికే చూడండి, రెండు కాళ్ళు నా పొట్ట మీద పెట్టి ఎక్కి ఆకు తింటుంది. కమాన్ ఎక్కు ఎక్కు, అదే వేసుకురా అదిరా. అది చూడు ఏడబెట్టింది, దొమ్మల మీద కాలు పెట్టింది చూడు, దొమ్మల మీదనే కాలు పెట్టింది చూడు, గుమ్మ జారిపోయింది. నెక్స్ట్ ఇంకో ఒకటి ఉంచుతా. ఈ ఒక్కదానికి భలే ధైర్యం ఉంది, మిగతా అయితే నా దగ్గరికి అయితే రాలేదు, కానీ ఇది ఒక్కటే నా దగ్గరకు వచ్చి దొమ్మల మీదనే కాలు పెట్టి తింటుంది. ఎంత ధైర్యం చూడు దానికి. నెక్స్ట్ ఇంకో కొమ్మ పోదాం, దా ఈ కొమ్మ ఉంచుతా, కమాన్ రా తిను. ఏదైనా ఒకటి మచ్చుకోతట్టు తెచ్చుకుంటే కొమ్మ ఇంచితే బాగా తింటాయి అన్నమాట. కానీ మన దగ్గర ఏది లేదు వెపను. నేను ఏదో ఈరోజు హాలిడే కాబట్టి సరదాగా వచ్చినా ఫ్రెండ్స్. ఇంట్లో అయితే ఇంటి దగ్గర ఏదైనా గడ్డి ఎందుకు తెచ్చినప్పుడు పెడతా ఉంటాం కాబట్టి అవి నన్ను నన్ను గుర్తు పెట్టుకోండి. చూడు ఎట్ట తింటున్నాయా. అదే ఆ పక్క ఉంది, ఇందాక నా మీద రెండు కాళ్ళు పెట్టింది కదా ఆ మేక మేక అది. ఇది వచ్చేసి మేక పోతు ఫ్రెండ్స్. ఇది ఆ ఈ రెండు పిల్లల అమ్మ వచ్చేసి అది అది అన్నమాట. ఇది తుమ్మ చెట్టు. తుమ్మ చెట్టు ఆకులు మేకలు అయితే భలే తింటాయి బాగా, గొర్రెలు కానీ మేకలు కానీ బాగా తింటాయి అన్నమాట. మంచి సంపుష్టి గల ఆహారం ఇది. ఈదురుగాలి ఎక్కువైంది, ఇంకా మే జూన్ నెల కాబట్టి గాలికాలం బాగా ఉంటుంది, గాలి ఫుల్గా గాలి ఇస్తుంది అనమాట. ఇంకా బండ్లల్లో పోయే వాళ్ళకైతే పెట్రోల్ మటుకు తాగిపోతుంది. ఇప్పుడే ఐదు దోశలు తిన్నా, దాని పొట్ట నింపుకోవడానికి నా పొట్ట మీద కాలు పెట్టి తింటాంది. బా దిగింది. ఇప్పుడు ఆ పక్క అయ్యి మళ్ళీ ఈ పక్క ఎక్కుతా, వెనక పక్క చూడరా చూడరా ఇది చూడరా ఇది ఏం ధైర్యం దీనికి.
ఇదే ఈ విధంగా నీకు ఉపయోగపడుతుంది. ఎంతకన్నా ఏం కావాలి మనకు? ఆడబెట్టింది కాలు, షోల్డర్ కాలు దిగింది. నా వేలు కూడా తినేస్తుంటుంది, వేలు కూడా. కమాన్ రండి. నా నా జోబులో ఏముంది? చూడు చూడు, దా దేకు. ఇంత ఇంత విచిత్రమైన మేకలు నేను ఎప్పుడు చూడలేదు. నా చిన్నతనంలో చూసినా కానీ ఈ మధ్య కాలంలో అయితే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ నేను. ఇన్ని ఆ రెండు బాగా తింటున్నాయి. దీనికి ఏమి చూడు, మీది కాలు పైన ఈసారి దొమ్మల మీదనే పెట్టింది ఏకంగా. ఏకంగా ఈసారి మొహం మీద పెడుతుందేమో కాళ్ళు అనే తట్టుకొని ఉంది ఇది. చూడు ఆడబెట్టింది కాలు చూడు, దొమ్మల మీద పెట్టింది, దొమ్మల మీద. అదా ఇంకా డైరెక్ట్ ఇంకా గొంతు మీద పెట్టింది ఇంకా ఏకంగా. మొహం మీద పెట్టే, ఇంకా మొహం మీద పెట్టు ఇంకా. బెయ్ నరుకు కుమ్మండి వేసేటి ఆకులంతా. మంచి సత్తవ ఫ్రెండ్స్. ఈ తుమ్మ చెట్టు కదా ఇది, నల్ల తుమ్మ చెట్టు. అయ్యి దొమ్మల మీద పెట్టు, పెట్టింది దొమ్మల మీదనే పెట్టింది. చిన్నగా కొట్టేసి ఓ ఓ ఈ దొమ్మలే ఏమనుకుంటాను అర్థం కాదు. నీ పొట్ట నింపుకోవడానికి నన్నే ఒక ఆయుధంగా చేసుకుంటాను ఇది. మళ్ళీ ఎగురుగా ఎగురు, అది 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 అట్లా. కుమ్ము. కాళ్ళు చేతులు నాలుగు ఉంటాయి కాబట్టి ఏ కాళ్ళు ఏ చేతులు అర్థం కాదు. దొబ్బు దొబ్బాను, తింటా అంటే దొబ్బుతాను నన్ను. అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత మంచి అది. ఇంకా తిను, తినండి. మాని మాని మానెక్కి తింటాను. ఈ పక్కకి రా, నేనున్నా కదా నీకు స్తంభాన్ని స్తంభాన్ని ఆనించుకొని తినుగా, ఏం పడింది నీకు? నా వాయిస్ కొంచెం బ్రేక్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే గాలి మటుకు బీభత్సంగా గాలి వస్తుంది, ఓ ఉంటుంది గాలి మటుకు. నా వాయిస్ వినిపిస్తుంది లేదని అయితే నాకు అర్థం కాలే.
అబ్బా. మీరు మీరే పట్టుకోండి, మీరు మీరు పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మాను సపోర్ట్ తీసుకుంది. ఇంకా నేనైతే ఇట్లా పక్కకు వచ్చే కొద్దీ మానికి చూడండి, మాను సపోర్ట్ తీసుకుని ఎట్లా తింటుందో చూడు, ఎట్లా తింటుందో. ఇది ఇది పోతు అంటే మగది అనమాట. ఇది లేడీ, ఇది లేడీ. ఈ రెండు పిల్లలు అమ్మ. అది బుజ్జిమేక బుజ్జిమేక ఎక్కడికి వెళ్తేవి, రాజుగారి తోటలోన గడ్డికి వెళ్తే అనేటట్టు ఉన్నాయి. బాగా హ్యాండ్సమ్గా ఉన్నాయి అవి రెండు యూత్, రెండు అది ఒకటి ఓల్డ్. అయ్యి ఆ పక్క ఆ పక్క ఆ పక్క వాడి, ఆ పక్క తినండి, అటు పక్క తిను, అటు పక్క తిను, ఆ పక్క పో, ఆ పక్క బాగా ఇగుర్లు. ఇప్పుడు వర్షం పడింది, మా వర్షం అయితే లైట్గా వచ్చింది కాబట్టి ఇంకా అన్నీ చెట్లు ఎక్కడెక్కడ అన్నీ బాగా ఇగుర్లు పెట్టినాయి ఫ్రెండ్స్. ఈ ఇగుర్లు తింటే ఇంకేమి మేకలకు సంపుష్టిగా బతుకుతాయి బాగా. దా ఇంకా అది మొత్తం ఆ పక్కనే ఉంది, ఇంకా రాలే, ఎక్కువైనట్టుంది దానికి. అది తిను, తినండి తినండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు దాన్ని ఏమంటారు, one day in in my life అనే ఒక చిన్న బ్లాగ్ ఫ్రెండ్స్. ఇది ఈరోజు కొంచెం హాలిడే వచ్చింది కాబట్టి ఈరోజు అయితే వీటికి వచ్చాను, సరదాగా ఉంటుందని. సరదా అనేం లేదు, కొంతమంది బతుకుతెరువే ఇది ఉంది. బట్ ఏ ఏ మనం ఏ పని చేసినా తప్పు లేదు, కష్టపడి ఏదైనా చేయొచ్చు. నా లైఫ్లో ఇది ఒక అనుభవం, ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నాకు. మీకు కూడా మీ అందరికీ ఇలాంటివి చేసే ఉంటారు అని నాకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.